నాటుకోళ్ల పెంపకం విధానంలో ఇది ఒక మొదటి దశ. మొదటి దశ అంటే బ్రీడింగ్. ఈ బ్రీడింగ్ యూనిట్ ఒక పుంజుని కొన్ని పెట్టలని, ఒక పది పెట్టలను కలిపి వదిలేస్తాం. ఆ విధానం ఏంటో ఇప్పుడు ఒకసారి మీకు నేను చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇది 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 బ్రీడరు. ఇదిగోండి ఈ పెట్టలు. ఈ పుంజుని ఆ పెట్టలని ఒక ఏరియాలో ఓపెన్గా వదిలేస్తామండి. దానివల్ల క్రాసింగ్ అయ్యిద్ది. ఈ ఈ జాతి కోడి పెట్టలు ఐదు నుంచి ఆరు ఆరు గుడ్లు మాత్రమే పెడతాయి, ఎక్కువ గుడ్లు అదే పెట్టవు. తర్వాత ఈ గుడ్లని మళ్ళీ సపరేట్గా మనం పొదిగిస్తాం. మొదటి దశ చూశారు కదా మీరు, ఇప్పుడు రెండో దశ అండి. రెండో దశ అంటే గుడ్లని ఒక మళ్ళీ ఇంకో పెట్టకి పొదిగించడం జరిగింది. ఇది ట్వంటీ వన్ డేస్కి కానీ మనకి పిల్లలు చేయడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ ఒక ట్యాగ్ కూడా ఉంది చూడండి, డేటు మనం గుడ్లు వేసిన రోజును పిల్లలు చేసే డేటు కూడా ఇక్కడ మేము ట్యాగ్ మీద చూపించడం జరిగింది మీకు. ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఇక్కడ చూడండి మీరు, ఇదిగోండి గుడ్లు ఇలా పొదిగించడం జరిగిద్దండి. ఇది ట్వంటీ వన్ డేస్కి కానీ ఈ పిల్లలు పుడతాయి మీకు. తర్వాత మూడో దశ పిల్లల దశ అనేది మీకు మళ్ళీ పిల్లల్ని కూడా ఇప్పుడు చూపించడం జరిగిద్దండి.
మూడో దశ తర్వాత ఇది నాలుగో దశ అండి. ఇప్పుడు వీటికి ఆరు మాసాల వయసు ఉంటుంది. ఇవి ఇక్కడ నుంచి one one year one and half year వరకు ఇలా గాబులోనే ఉంటాయి. ఈ రకంగా ఇక్కడే పెట్టి వీటిని మేపుతం జరిగిద్ది. తర్వాత ఈ సంవత్సరంన్నర వచ్చిన తర్వాత అవి పందానికి రెడీ అయ్యేటప్పుడు ఆ కోళ్ళను కూడా మీరు ఆ తయారీ విధానం, ఆ కోడి పుంజుల్ని మరి ఇంకో దశ ఉందండి, ఐదో దశ, ఆ దశలో మీకు వివరిస్తాం. ఇది పందానికి రెడీ అయిన కోడి పుంజులండి ఇవి. ఇవ ఈ సంక్రాంతికి పందెం కోసం సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ కోళ్ళు ఈ తయారీ విధానం సంవత్సరంన్నర వయసున్న కోడి పుంజులండి ఇవి. వీటికి ఫుడ్ ఏ రకమైన ఫుడ్ ఇస్తాం అనేది కూడా ఇప్పుడు మీకు మేము వివరిస్తాం. ఇదిగోండి, ఇవి బాదం పిక్కలు. ఇవి డైలీ ఒక ఐదు నుంచి ఆరు పిక్కలు ప్రతి కోడి పుంజుకి తినిపిస్తామండి. తర్వాత ఇది మటన్ కైమా అండి. ఇది డైలీ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ టూ మంత్స్ కోడి పుంజులు పెడతాం జరిగిందండి ఇవి. తర్వాత డ్రై ఫ్రూ డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. ఇది డ్రై ఫ్రూట్స్ ఐదారు రకాల డ్రై ఫ్రూట్స్, ఆ డ్రై ఫ్రూట్స్తో కలిపి తయారు చేసిన లడ్డు అండి ఇది. ఈ లడ్డు కూడా ఒక టూ మంత్స్ పెడతామండి ఫీడింగ్ కోడిపుంజుకి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, మటన్ కీమా, బాదం పిక్కలు అవి తిన్న విధానం కూడా ఇప్పుడు మీరు చూశారు. ఇప్పుడు సంక్రాంతికి పందానికి సిద్ధంగా ఉంది. మరియు దీనికి ఏంటంటే ఇప్పుడు దీని బాడీ ఫిట్నెస్ కోసం దీనికి స్విమ్మింగ్ కూడా ఉంటుందండి. ఆ స్విమ్మింగ్ విధానం కూడా ఇప్పుడు మీకు మేము చూపిస్తాం. ఈ స్విమ్మింగ్ చేపించడం చూడండి, ఇలా స్విమ్మింగ్ చేయటం వల్ల ఫిట్నెస్ ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. కొంచెం హెవీ బాడీ ఉన్న ఇట్లా స్విమ్మింగ్ చేపించడం వల్ల తగ్గిపోవడం జరిగింది. ఇప్పుడు కోడిపుంజుల్లో రంగులు కూడా ఉంటాయండి. ఈ రంగుల్లో ఇది ఒక కలర్ రసంగా అంటారండి దీన్ని.
ఇదిగోండి, ఇది డ్యాగ్ అంటారండి, దీన్ని డ్యాగ్ అంటారు. దీన్ని కూడా నెమలి డ్యాగ్ అంటారండి ఈ రంగుని. ఇది కాకిడాగ్ అంటారండి దీన్ని, కాకిడాగ్ అంటారు దీన్ని. ఇదిగోండి, ఇది కోడి నెమలండి, ఇది కూడా కోడి నెమలేనండి. పందెం కోళ్ళు తయారీ విధానంలో ఇది ఒక పార్ట్ ఉంటుందండి. ఈ కోడి పుంజులు ఏంటంటే సంక్రాంతికి ఒక మూడు నెలల ముందు నుంచి వీటికి తయారీ విధానంలో కైమాలు ఇవన్నీ, తర్వాత డ్రై ఫ్రూట్సు, ఎగ్స్ ఇవన్నీ వాడతామండి. వీటికి బాడీ స్టిఫ్నెస్ కోసం ఏం చేస్తామంటే ఉడికి నీళ్ళు అంటే వేడి నీళ్ళు, ఇట్లానే ఈ వేడి నీళ్ళు కాసి ఒక దీంట్లో చాలా రకాలుగా ఆకులు అలమలు ఇవన్నీ వేసి మెడికేటెడ్ వాటర్ లాగా దీన్ని ఆ వాటర్తో స్నానం చేపిస్తాం. శాఖలు అంటామండి, అది ఒక ప్రోగ్రాం. ఇప్పుడు ఈ కోడికి వేడి నీళ్ళు పోతలు ఎలా పోస్తారనేది ఇప్పుడు ఆ పోసే విధానం మీకు చూపిస్తామండి. ఇప్పుడు ఇప్పుడు తయారీ విధానంలో వేడి నీళ్ళు పోతలు అంటారండి ఇది. ఆ వేడి నీళ్ళు ఇప్పుడు మెడికేటెడ్ ఆకులు ఉంటాయి. ఆ ఆకులన్నీ కూడా అటువంటి పెద్ద గిన్నె తీసుకుని ఆ గిన్నెలో మరిగించి కట్టెల పొయ్యి ద్వారా వాటిని మినిమం సిక్స్ సెవెన్ అవర్స్ మరిగించి మరిగించిన తర్వాత ఆ వాటర్ని కొంచెం సన్నీళ్ళు కూడా కలిపి గోరువెచ్చని నీళ్ళలో కోడికి స్నానం చేపిస్తాం అన్నమాట. దీన్నే వేడి నీళ్ళు పోతలు అంటారు. ఈ పోతలో కోడికి సంక్రాంతి ముందు మేము త్రీ టైమ్స్ పోస్తామండి. ఆ పోసే విధానం ఒకసారి మీకు చూపిస్తామండి. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే చాలా హెల్తీగా ఉంటుంది, బాడీలో పెయిన్స్ ఉంటే తగ్గుతాయి, పెయిన్స్ ఉంటే తగ్గుతాయి, కోడిపుంజు కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉంటుంది. తర్వాత ఇది మాకు సంక్రాంతి పండుగ వస్తుంది. ఆ సంక్రాంతి పండుగ సందర్భంగా దాంట్లో మా సాంప్రదాయంలో ఇది ఒక క్రీడ అండి. ఇప్పుడు వేడి నీళ్ళు పోత పోస్తున్నారండి ఈ రకంగా. ఇలా పోయటం వల్ల కోడిపుంజు చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది, బాడీ పెయిన్స్ ఏమన్నా తగ్గిపోతాయి. ఈ వాటర్ కూడా మెడికేటెడ్ వాటర్ అండి. రకరకాలుగా అంటే పది రకాల ఆకులు దీంట్లో కలుపుతామండి. ఈ ఆకులు కూడా ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ మరగనిచ్చి పెద్ద ఈ బాండీలో ఆ వాటర్ని తీసుకొని పోయటం జరిగిద్ది. ఇప్పుడు ఇలా ఈ పందెం కోళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయిన తయారీ విధానంలో ఒక పార్ట్ అండి ఇది. దీని తర్వాత స్టెప్ మళ్ళీ వీటికి శాఖలు ఉంటాయి. అవి కూడా ఎట్లంటే పొయ్యి మీద ఒక పెనం పెట్టి దాని ద్వారా శాఖలు ఇవ్వాలంటాయి. దీని తర్వాత కూడా మీకు ఆ విధానం మేము వివరిస్తామండి. ఇప్పుడు దాకా మీరు వేడి నీళ్ళు ఎలా పోస్తారో చూశారు. ఇప్పుడు ఏంటంటే ఇది కూడా కోడికి తయారీ విధానంలో ఒక ముఖ్యమైన పార్టు. దీన్ని శాఖలు అంటారు. ఈ శాఖలు ఏ రకంగా ఎట్లా చేస్తాం అనేది ఇప్పుడు ఆ విధానం మీకు మేము చూపిస్తామండి. ఇప్పుడు ఇప్పుడు పసుపు వాటర్లో పసుపు కలుపుతామండి. ఇప్పుడు ఆ పసుపు కలే కలిపే విధానం చూడండి. అట్లనే తర్వాత నెక్స్ట్ ఈ ఉప్పు అండి, కళ్ళుప్పు. ఉప్పు అంటే కూడా కళ్ళుప్పు. ఆ కళ్ళుప్పు కలుపుతాం. ఆ కళ్ళుప్పు పసుపు కలిపిన వాటర్ మిక్స్ చేసిన తర్వాత ఆ వాటర్ని ఈ పెనం మీద వేసి ఇప్పుడు ఆ శాఖలు ఎలా తీస్తారో ఆ తయారీ విధానం ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తామండి. దీనికి కూడా ఏంటంటే ఇది చాలా ముఖ్యమైన పార్టు. ఇదేంటంటే కోళ్ళు ఎవరు పడితే వాళ్ళు తీస్తే కోళ్ళు కూడా చనిపోతాయి. దీనికి చాలా ఎక్స్పీరియన్స్ కావాలి. ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే ఈ పని చేయగలరు. ఒక ఉడికి నీళ్ళు పోతలు కానీ తర్వాత ఈ శాఖలు కానీ దీనికి స్పెషలిస్టులు ఉంటారు. ఆ స్పెషలిస్టులో దీనికి చేసేవాళ్ళు ఇప్పుడు ఈయన చీరాల నుంచి వచ్చాడు. చీరాల నుంచి వచ్చి ఈ తయారీ విధానం గురించి మా దగ్గరికి వచ్చి ఈ తయారీ విధానం చేస్తున్నాడు, ఇక్కడ శాఖలు తీస్తున్నాడు. ఇప్పుడు ఆ విధానం మీరు మీకు మీకు వివరిస్తామండి.
ఇప్పుడు వేడి నీళ్ళు పోతలు పోసి ఇలా శాఖలు తీయటం, ఇలా ఇలా శాఖలు తీయటం వల్ల కోడి వెయిట్ లాస్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే పందానికి రేపు సంక్రాంతికి చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ శాఖలు తీసే ముందండి లైట్ లైట్ శాఖ ఇది. ఈ శాఖలు తీసేటప్పుడు ఏంటంటే కట్టెల పొయ్యి మీద కూడా ఈ పెనం పెట్టి చేయొచ్చు. అలానే ఇది గ్యాస్ సిలిండర్ అండి, దీని అవకాశం లేనప్పుడు గ్యాస్ సిలిండర్ పెట్టుకోవచ్చు. అప్పుడు ఉప్పు పసుపు దీనికి కలిపి వా కలిపిన వాటర్ని ఈ పెనం మీద చల్లి ఈ రకంగా చల్లి ఈ విధానంతో ఒక తడి బట్టతో తడి బట్టతో తీసుకొని అలా తడుస్తూ ఉంటారండి. అంటే ఈ రకంగా ఇప్పుడు ఈ ఉప్పు పసుపు ఈ వాటరు వేసి కోడిపుంజును తొడవడం వల్ల ఇప్పుడు సహజంగా మనం మనుషులు అయితే బాక్సింగ్కి వెళ్ళేవాళ్ళు జై డైలీ జిమ్కి వెళ్ళి జిమ్కి వెళ్ళి ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటారు. కానీ వీటికి ఏంటంటే ఈ రకంగా పందెం విధానానికి ముఖ్యమైన పార్టు. దీనివల్ల బాడీ హెల్తీగా ఉంటుంది, స్కిన్ టైట్ అవుతుంది, తర్వాత కోడిపుంజు చాలా హెల్తీగా ఉంటుంది.